Nellore జిల్లాలో Ram Charan జన్మదినం సందర్భంగా Red Cross లో బ్లడ్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా అభిమానులు Ram Charan కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు.
వారసుల తర్వాత అని చెప్పి మరొకసారి ప్రూవ్ చేశారు. హావభావాల్లో తండ్రిని మించిన తనయుడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా, బాబాయికి మించిన వినయుడిగా, యువతకందరికి కూడా ఒక రోల్ మోడల్గా ఈరోజు Ram Charan గారు ముందుకు తీసుకెళ్తున్నారు. మా పెద్ద ఆయన సేవా గుణాన్ని ముందుకు తీసుకెళ్లే తత్వం గల పెద్ది గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, 40 సంవత్సరాలుగా చిరంజీవి గారి ఆశయాల్ని, వాళ్ళ సేవా గుణాన్ని ముందుకు తీసుకెళ్తున్న మా Nellore జిల్లా చిరంజీవి యువత నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతూ, మీ వారసత్వాన్ని రాబోయే యువతకు అందించి మెగా ఆశయాన్ని నిర్వర్తించేందుకు మేమందరం కలిసి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. జై జనసేన. Happy birthday to Ram Charan.
ముందుగా అందరికీ నమస్కారాలు. ముందుగా మా Mega Power Star Ram Charan Tej గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆనాడు చిరుతతో మొదలయ్యి ఈనాడు గేమ్ చేంజర్గా ఎదిగి ఎంతో ఒక గ్లోబల్ స్టార్గా ఎదిగినట్టు మా Ram Charan గారికి ముందుగా మా Nellore జిల్లా చిరంజీవి యువత మరియు మెగా అభిమానులందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి పలు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఎన్నో రక్తదాన శిబిరాలు అయితేనేమి, పూజా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, మెడికల్ క్యాంప్స్, అలా పలు సేవా కార్యక్రమాలు చేసుకొస్తున్నాం. దీని అన్నింటికి మెగా స్ఫూర్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన తనయుడుగా ఆయన పేరు నిలబెడుతున్నటువంటి మా Mega Power Star Ram Charan గారు ఆయన్ని మించి ఇంకా ఎవరెస్ట్ అంతకు మించి ఏదన్నా పెద్ద శిఖరం ఉంటే ఆ శిఖరంపై నిలబడి మా మెగా అభిమానులందరికీ కూడా సంతోషంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొకసారి Nellore జిల్లా మెగా అభిమానుల తరపున హృదయ
Okay, global star Shri Konidela Ram Charan గారి జన్మదిన సందర్భంగా Nellore జిల్లా చిరంజీవి యువత ఆధ్వర్యంలో 2 రోజుల నుంచి ఘనంగా ఆయన జన్మదిన వేడుకల్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు Red Cross నందు దాదాపుగా 150 మంది రక్తదానం చేయడం జరిగింది. మాకు ఈ విధమైన సేవా కార్యక్రమాలు చేయడానికి స్ఫూర్తినిచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారికి, అదేవిధంగా ఈరోజు ఆయన బాటలో నడుస్తున్నటువంటి Ram Charan గారు అయితేనేమి, వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా Ram Charan గారు ఎప్పుడు